ఓం శ్రీ జ్ఞాన సరస్వతి నమః. ప్రతి పౌర్ణమికి మనము సౌందర్యలహరి, శివానంద లహరి పారాయణము చేస్తూ వచ్చాము. ఇప్పటి వరకు అలా 20 శ్లోకాలను పూర్తి చేశాము. ఇప్పుడు 21 శ్లోకం నుండి 25 శ్లోకం వరకు పారాయణము చేస్తూ దీని అర్థమేమిటో, ఈ శ్లోకము చేయడం వలన కలిగే ఫలితాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాము. ప్రతి పౌర్ణమికి ఈ అమ్మవారి పవిత్రమైన, శక్తివంతమైన, మహిమాన్వితమైన ఈ సౌందర్యలహరి పారాయణం చేయడం ఎంతో మంచి విశేషమైన ఉత్తమమైన ఫలితాలను ప్రసాదిస్తుంది. అందువల్ల ప్రతి పౌర్ణమికి ఈ సౌందర్యలహరి కొన్ని శ్లోకాలను తీసుకొని వాటి అర్థంతో, అలాగే అవి చేస్తే ఫలితాలతో వీడియో చేయడం జరుగుతుంది. అలాగే అమ్మవారి సౌందర్యలహరి పారాయణం చేస్తున్నాం. అమ్మవారితో పాటుగా ఆ పరమేశ్వరుడి ఆ శివానంద లహరి పారాయణం కూడా చేస్తే మనకు ఆ పార్వతీ పరమేశ్వరుల సంపూర్ణమైన అనుగ్రహము మనపై కలుగుతుంది అనే సంకల్పంతో శివానంద లహరి శ్లోకాలను కూడా చేస్తున్నాం. ఎప్పుడైనా సరే పార్వతీ పరమేశ్వర్లకి అలాగే లక్ష్మీనారాయణలకి ఇద్దరికీ చేస్తే ఇంకా ఆ సంపూర్ణమైన ఫలితం మనకు కలుగుతుంది. చేస్తే వాళ్ళు ఆనంద భరితులు అవుతారు. అప్పుడు మనకి ఇంకా చాలా అనుగ్రహం అనేది, ఆ కృపా కటాక్షలు అనేవి మనకి కలుగుతాయి. సౌందర్య లహరి 21వ శ్లోకం. తటిల్లేకా తన్వీ తపన శశి వైశ్వానరమయీ నిషన్నాం షన్నామా ఉపరి కమలానాం తవ కలాం మహాపద్మాటవ్యాం మృదిత మలమయేన మనసా మహంతః పశ్యంతో దధతి పరమాహ్లాద లహరి. 21వ శ్లోకం యొక్క అర్థం ఏమిటంటే, హే భగవతి, సూర్యచంద్ర అగ్నిమయమైన షట్చక్రములు పైన సహస్రార పద్మ అగ్రభాగాన విద్యుల్లేఖ వలె ప్రకాశించే నీ తేజస్వరూపమును తమ మనస్సులో దర్శించిన మహాత్ములు పరమానంద ప్రవాహ నిమగ్నులవుతున్నారు తల్లి. అంటే ఏం చెప్తున్నారంటే ఇక్కడ, హోయ్ భగవతి, సూర్యచంద్ర అగ్నిమయమైన షట్చక్రములు, మన లోపల 7 చక్రాలు ఉంటాయని మీకు ఇంతకుముందే చెప్పాను. ఆ 7 చక్రాలను మనం సాధన చేసినచో మన తల పైభాగాన మధ్య భాగంలో సహస్రార చక్రం ఉంటుంది. ఆ చక్రాన్ని మనము చేరుకుంటాము. అక్కడ అమ్మవారు ఆ తేజస్వరూపంలో ఆ సూర్యచంద్ర ఎలాగైతే మెరుస్తూ ఉంటారో అలా ఆ అమ్మవారు కూడా ఆ ప్రకాశించే ఆ తేజస్ రూపమును మనము అలా మనస్సులో దర్శించుకుంటాము. అలా ఆ మహాత్ములు చేస్తారు. ఆ షట్చక్రాలను సాధన చేసేసి ఆ తల పైభాగాన ఉండే సహస్రార చక్రమును చేరుకుంటారు. అక్కడ అమ్మవారి యొక్క తేజస్వరూపమును ఆ మహాత్ములు అలా దర్శించి వాళ్ళు ఎంతో ఆనందాన్ని పొందుతున్నారు అని చెప్పబడింది. ఆ అమ్మవారి యొక్క ఆనందము అసలు మాటల్లో చెప్పలేము. ఆ అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. చాలా ఆనందంగా ఉంటుంది ఆ అనుభూతి అనేది. మనము భౌతిక విషయాల పట్ల అవి ఏదైనా భౌతిక విషయాలు జరిగితే అవి మనం ఆనందం చెందుతాము. కానీ నిజమైన ఆనందము అమ్మవారికి భక్తితో చేసినట్లయితే ఆ అమ్మవారు మనకు ఎంతో ఆనందాన్ని ప్రసాదిస్తారు. ఈ ఆనందం అనేది భౌతిక అవసరాలతో సంబంధం అనేది ఉండదు. భౌతికంగా అవసరాలు తీరినను తీరకుండాను ఆ అమ్మవారు ఆ ఆనందాన్ని మనకు ప్రసాదిస్తారు. ఎప్పుడు మనము ఆధ్యాత్మికంలో ఎదిగే కొద్దీ ఆ అమ్మవారు మనకు ఆ ఆనందాన్ని, ఆ అనుభూతిని మనకు తెలియజేస్తూ ఉంటారు. నైవేద్యం ఏమిటంటే ప్రతిదినము అరటిపళ్ళు, తేనె, బెల్లము నివేదన చేయాలి. ఈ శ్లోకాన్ని 1000 సార్లు చేయడం వల్ల శత్రు జయము కలుగుతుంది. అంటే శత్రువులపై విజయము పొందుతాము. రాజభయము, శత్రుభయము, కష్టాలు తొలగిపోతాయి. లహరి 22వ శ్లోకం. భవాని త్వం దాసి మయి వితర దృష్టిం సకరుణా మితి స్తోతుం వాంఛన్ కథయతి భవానీ త్వమితయః.
తథైవ త్వం తస్మై దిశసి నిజ సాయుజ్య పదవీ ముకుంద బ్రహ్మేంద్ర స్ఫుటమకుట నీరాజితపదా. సౌందర్యలహరి 22వ శ్లోకం యొక్క అర్థం ఏమిటంటే, ఓ భవాని, భక్తుడు నిన్ను ప్రార్థన చేయుటకు సంకల్పించి ఓ భవాని నేను నీ దాసుడను, నన్ను దయచూడు అని స్తోత్రం చేయుటకు ప్రారంభించి భవానీ త్వం అనే పదాలను పలికేసరికి వాని భక్తిని గమనించిన నీవు వానికి నీ సాయుధ్యమును ఇస్తావు. భక్తి ప్రధానము కానీ మాటలదేముంది? ఆ భక్తుని మనస్సులో ఉన్న నీవే ఆ భక్తిని తెలియగలవు కనుక నీ పాదాల దగ్గర చోటు ఇస్తావు. నీ పాదాలు ఎలాంటివి? విష్ణువు, బ్రహ్మ, ఇంద్రుడు మొదలైన దేవత కిరీట కాంతుల చేతనే నిత్యం నీరాజనములు అందుకొనే పాదాలు ఇవి. అంటే ఇక్కడ ఏం చెప్తున్నారంటే, ఓ భవాని అని ఆ భక్తుడు అమ్మవారిని పిలుస్తూ ప్రార్థన చేస్తున్నప్పుడు నన్ను దయచూపించు నీ దాసుడను అని ఎప్పుడైతే మనం అమ్మవారిని అలా ప్రార్థన చేస్తామో, అలా అమ్మవారిని వేడుకుంటామో, ఆ భవానీ త్వం అనే పలికేసరికి ఆ భక్తిని గమనించిన అమ్మవారు తన ప్రేమను, ఆ అనుగ్రహాన్ని ఇచ్చేస్తారు. ఆ భక్తి ప్రధానం. మనం భక్తితో పిలిస్తే ఆ అమ్మవారు వెంటనే మనకు అనుగ్రహాన్ని ఇచ్చేస్తారు. ఆ భక్తి పొంగిపోయి అమ్మవారు వెంటనే అనుగ్రహిస్తారు. ఎందుకు? అమ్మ అమ్మ కదా. అమ్మ ఏంటి? అమ్మ మనసు మెత్తనైనది, తొందరగా కరిగిపోతుంది. అందుకనే అమ్మను మనం భక్తితో పిలిస్తే వెంటనే ఆ కరిగిపోయి మనకు వెంటనే ఆ అమ్మవారి ఆ ప్రేమను, ఆ అనుగ్రహాన్ని, ఆనందాన్ని మనకు ప్రసాదిస్తుంది. ఆ భక్తుని మనసులో ఎంత భక్తి ఉన్నదో ఆ అమ్మవారికి తెలుసు. అప్పుడు ఆ భక్తిని గమనించి అమ్మవారు ఏం చేస్తుంది? ఆ భక్తుడిని తన పాదాల దగ్గర చోటును ఇస్తుంది. ఆ పాదాలు ఎలాంటివంటే బ్రహ్మ, విష్ణు, ఇంద్రుడు మొదలైన వారు ఆ దేవత కిరీట కాంతుల చేత ఆ నిత్యము నీరాజులు అందుకునే పాదాలు వెంట ఆ బ్రహ్మ, విష్ణు, ఇంద్రుడు ఆ అమ్మవారిని నిత్యము పూజిస్తూనే ఆ పాదాలు అంటవి. ఇక్కడ అమ్మవారి ఆ దయా విశేషణం గురించి వర్ణించబడింది. ఆ భక్తుడి అలా పిలుస్తూ ఉండగానే అతడి భక్తిని, అభిప్రాయం గ్రహించి అమ్మవారి పాదసేవను అనుగ్రహిస్తుంది. అద్వితీయ భక్త వత్సలతకు తార్కాణము.
నైవేద్యం ఏమిటంటే తేనె, పాలు, త్రిమధురము, పెరుగు, చిత్రాన్నము, ఇంకా అరటిపళ్ళు, కొబ్బరికాయలు, పులిహోర వంటివి నివేదన చేయాలి. ఈ శ్లోకాన్ని పారాయణం చేసినట్లయితే ఇంకెక్కువ సార్లు అంటే 1000 సార్లు ఇంకా చేస్తే ఇంకా చాలా మంచిది. అప్పుడు ఐశ్వర్య ప్రాప్తి పెరుగుతూ ఉంటుంది. అలాగే అమ్మవారి సన్నిధిని మనము చేరుకుంటాము. అంటే ఇక్కడ ఐశ్వర్య ప్రాప్తిని, తర్వాత మోక్షాన్ని, అంటే అమ్మవారి సన్నిధిని ప్రసాదిస్తుంది. ఇహలోకంలో ఐశ్వర్య ప్రాప్తిని, పరలోకంలో దేవి సాన్నిధ్యాన్ని పొందుతారు. సౌందర్యలహరి 23వ శ్లోకం. త్వయా హృత్వా వామం వపురపరితృప్తేన మనసా శరీరార్థం శంభో రపరమపి శంకే ఋతమభూత్ యదేతత్వద్రూపం సకలమరుణాభం త్రినయనం కుచాభ్యామానమ్రం కుటిలశశి చూడాలమకుటం. సౌందర్యలహరి 23వ శ్లోకం యొక్క అర్థం ఏమిటంటే, ఓ దేవి, ఈశ్వరుని వలనే నీ రూపం కూడా. నీ పతి వలె ఎర్రని శరీరకాంతి, త్రినేత్రములు, వంగిన కుచయుగము, అర్ధచంద్రునిచే శోభిల్లే నీ కిరీటము, ఈ లక్షణములన్నీ శివునికి కూడా ఉన్నాయి కదా. శివుని అర్ధ శరీరమును ధరించిన నీవు తృప్తి చెందక మొత్తం శరీరం అంతా నిండిపోయావు. అంటే ఇక్కడ ఏం చెప్తున్నారంటే శివుడి రూపము ఎంత కాంతివంతమైనదో అలాగే అమ్మవారి రూపం కూడా అంత కాంతివంతంగా ఉందంట. ఆ ఎర్రని శరీర కాంతి, త్రినేత్రములు, ఆ వంగిన కుచయుగం, ఆ అమ్మవారి కిరీటం ఎట్లా ఉందంట, అర్ధచంద్రునిచి ఆ ప్రకాశిస్తూ ఉందంట, కాంతివంతంగా కనిపిస్తూ ఉందంట. అమ్మవారు శివుని అర్ధ శరీరమును ధరించిన తృప్తి చెందలేదు, ఆ శరీరం అంతా కూడా అమ్మవారు నిండిపోయి ఉందని ఇక్కడ చెప్పబడింది. నైవేద్యం పాలతో చేసిన పాయాసము. ఈ శ్లోకాన్ని వీలైనన్ని సార్లు, ఎక్కువ సార్లు అంటే ఇంకా 1000 సార్లు చేయడం వల్ల గ్రహపీడలు, భూత పిశాచ బాధలు నశిస్తాయి.
సౌందర్యలహరి 24వ శ్లోకం. జగత్సూతే దాతా హరిరవతి రుద్రః క్షపయతే తిరస్కుర్వన్నేతత్ స్వమపి వపురీశస్థిరయతి సదా పూర్వః సర్వం తదిదమనుగృహ్ణాతి చ శివా స్తవాజ్ఞామాలంబ్య క్షణచలిత యోర్బూలతికయోః. 24వ శ్లోకం అర్థం ఏమిటంటే, బ్రహ్మ ఈ చరాచర జగత్తును సృష్టిస్తున్నాడు, శ్రీ మహావిష్ణువు ఈ జగత్తును రక్షిస్తున్నాడు, రుద్రుడు ప్రళయకాలంలో లయం చేస్తున్నాడు కదా. సదాశివుడు ఈ జగత్తును బీజరూపముగా తన యందు నిక్షిప్తం చేసి నీ ఆజ్ఞచి తిరిగి సృష్టి ప్రారంభం నందు విడుదల చేస్తున్నాడు. ఈ జగన్మాతయే పంచకృత్య పరాయణ కనుకనే నీ కనుబొమ్మల ఆ సంజ్ఞతో చలించే ఆ బ్రహ్మాదులను పూజించినను నీకే చెందుతుంది. అందరికీ నీవే మూలం కదా తల్లి. అంటే ఇక్కడ ఏం చెప్తున్నారు? బ్రహ్మ ఈ జగత్తును సృష్టిస్తున్నాడు, మహావిష్ణువు ఈ జగత్తును రక్షిస్తున్నాడు, రుద్రుడు లయం చేస్తున్నాడు. ఈ ముగ్గురు కూడా ఈ విధంగా ఈ లోక కార్యాన్ని నడిపిస్తున్నారు. అంతా కూడా నీ ఆజ్ఞచే జరుగుతుంది కదా తల్లి. ఆ కనుబొమ్మల ఆ సంజ్ఞతో చలించే ఆ బ్రహ్మాదులను పూజించినను కూడా అమ్మవారికి చెందుతుంది. అందరికీ నీవే మూలం కదా తల్లి అని ఇక్కడ చెప్పబడింది. నైవేద్యం తేనె, గారెలు, నువ్వుల పిండి నివేదన చేయాలి. ఫలితం భూత ప్రేత పిశాచ బాధలు నశిస్తాయి. సౌందర్యలహరి 25వ శ్లోకం. త్రయాణాం దేవానాం త్రిగుణజనితానాం తవ శివే భవేత్ పూజా పూజా తవ చరణయోర్యా విరచితా తథా హి త్వత్పాదో వహన మణి పీఠస్య నికటే స్థితా హి తే సస్వా ముకుళిత కరోతం సమకుటాః.
సౌందర్యలహరి 25వ శ్లోకం యొక్క అర్థం ఏమిటంటే, సత్వరజస్తమో గుణములు కల త్రిమూర్తులు ఆ గుణాలకు అతీతమైన నీ పాదముల నుంచి మణిమయ పీఠమునకు తమ తమ కిరీటముల నుంచి నమస్కరిస్తున్నారు. ముగ్గురు మూర్తులకు నీవే తల్లివి కదా. అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు సత్వ రజ తమో గుణములు కలిగి ఉన్న ఆ త్రిమూర్తులు వారు ఆ గుణాలకు అతీతమైన నీ పాదం నుంచి ఆ పీఠమునకు, ఆ మణిమయ పీఠమునకు వారి కిరీటముల నుంచి నమస్కరిస్తున్నారు. ఆ ముగ్గురి మూర్తులకు నీవే తల్లివి కదా అని ఈ పద్యము చెప్పబడింది, ఈ శ్లోకము చెప్పబడింది. నైవేద్యం తేనె నివేదన చేయాలి. ఫలితం ఏంటంటే రాజకీయ అధికారము, మంచి పదవి లభించును. అంటే ఇక్కడ ఓన్లీ రాజుల అనే అర్థం కాదు, అక్కడ ఏ ఉద్యోగం చేసినను కూడా మంచి ప్రమోషన్స్ అంటే పదవీ రీత్యా డెవలప్మెంట్ అనేది, అభివృద్ధి అనేది ఉంటుంది. అంటే మన ఉద్యోగంలో ఉన్నత స్థితిని పొందాలంటే ఈ శ్లోకాన్ని 45 రోజులు చొప్పున 1000 సార్లు చేస్తే మంచి ఫలితాలను పొందవచ్చు. ఇప్పటివరకు సౌందర్యలహరి 21వ శ్లోకం నుండి 25వ శ్లోకం వరకు అర్థంతో తెలుసుకున్నాము. ఏ శ్లోకం చేస్తే ఎలాంటి ఫలితం కలుగుతుందో తెలుసుకున్నాము. నెక్స్ట్ వీడియోలో శివానంద లహరి శ్లోకాలను పెడతాను.